ఇక్కడ పెడదాం లేదు. 5 లక్షల రూపాయలు సనా జాగ్రత్తగా మీ ఫ్యామిలీ అంతా ఉపయోగించుకోండి. తిరిగేవాడు నాతో పాటు క్యాంపెయినింగ్లో,
ఇక్కడికి వచ్చి
ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు పాపం రోజు తిరిగేవాడు నాతో.
3వ తారీఖు వచ్చి తిరగాలి.
ఇట్లాంటప్పుడు బాగా ఉపయోగపడుతుంది వైడు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వంలో అనేక మంది రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో దాదాపు 10 లక్షల సభ్యత్వం మేము చేయగలిగాం. దురదృష్టమైన సంఘటనలో మనకి అంగల్కుదురులో వెంకటేశ్వరరావు అనే యువకుడు బాగా చురుగ్గా పాల్గొనేవాడు. ఎలక్షన్ అప్పుడు కూడా నాకు ప్రతి సభలో కూడా ప్రతి ర్యాలీలో కూడా పాపం ఉదయం పూట ఎలక్ట్రీషియన్గా పనిచేసుకుంటున్నా కూడా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసే వ్యక్తి. రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడం చాలా బాధాకరం. ఆ కుటుంబానికి అండగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన 5 లక్షల రూపాయల చెక్ ఈ రోజున మీ అందరం కలిసి అందించాం. ఏ కార్యక్రమం చేసినా కూడా కుటుంబ సభ్యులుగా భావించి వాళ్ళకు అండగా నిలబడడానికి కోసం మా పార్టీ నాయకత్వం, సమాజంలో ఉన్న పెద్దలందరూ కూడా వస్తారు. ప్రత్యేకంగా మా గాది వెంకటేశ్వర గారు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా స్థానికంగా ఉన్న మురళి గారు, నాగభూషణం గారు, మా మండలాధ్యక్షులు, అదేవిధంగా ఎవరైతే ఈ సభ్యత్వం చేపించారో ఆ టైంలో మన రవికాంత్, వీళ్ళందరూ కలిసి ఒక మంచి టీమ్గా ఉండేవాళ్ళు. సో మాతో పాటు పనిచేసిన మా జన సైనికుడిని కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పాం. కుటుంబం ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రయారిటీ ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి మా వంతు మేము కృషి చేస్తాం.